పేదల కోసం నిర్మించిన టిడ్కో ఇళ్లకు మళ్లీ పూర్వ వైభవం తెస్తున్నామని మంత్రి నారాయణ అన్నారు. విశాఖ పశ్చిమ నియోజకవర్గం తొంభై రెండవ వార్డు పద్మనాభనగర్లో నిర్మిస్తున్న టిడ్కో ఇళ్లను మంత్రి నారాయణ స్థానిక ఎమ్మెల్యే గణబాబుతో కలిసి పరిశీలించారు. వైసీపీ పాలనలో కేవలం టీడీపీపై అక్కసుతోనే టిడ్కో ఇళ్లకు పార్టీ రంగులు వేసిందని విమర్శించారు. విజయదశమి నాటికి టిడ్కో ఇళ్లను యాభై శాతం ప్రజలకు అందించే విధంగా ఆదేశాలు జారీ చేశామన్నారు.
గత ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయలేదు. చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ జీరో, ఆ రంగులు చూస్తే మార్చారు. ఇలా గత ప్రభుత్వం ఏం చేయాలో చేసింది. ఇంకో విషయం చెప్తున్నాను, ఆ రంగులు వేసిన డబ్బులు ఇలా టెండర్ కూడా పెట్టలా, టెండర్ పిలవాల. గవర్నమెంట్లో టెండర్ పిలవకుండా ఎవరు పనిచేయరు. వితౌట్ టెండర్ రంగులు వేయమన్నారంటే వేసేసారు, లబోదిబో కొట్టుకుంటున్నారు. ఇప్పుడు ఎక్కడ రికార్డు లేదు. అలా గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను మొత్తం చిన్నాభిన్నం చేసిపోయింది. అయితే ఈరోజు ఎంతో అనుభవం ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రావటం, ఈరోజు ఆర్థిక వ్యవస్థని మెల్లగా గాడిలో పెడుతున్నాడు. ఈ నేపథ్యంలో టిడ్కో హౌసెస్ కూడా ఇమీడియట్గా టేకప్ చేసి చేయమన్నారు. రేపు విజయదశమి కనీసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్న హౌసెస్ కంప్లీట్ చేసి విజయదశమి అన్నారు. ఆ నేపథ్యంలోనే ఈరోజు ఎమ్మెల్యే గారు నేను ఇక్కడికి రావటం చూసాము. ఇమీడియట్గా ఒక రెండు కోట్ల రూపాయలు అయితే యాక్చువల్గా ఫస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవుతుందంటున్నారు. దాన్ని ఇమీడియట్గా టేకప్ చేసి కంప్లీట్ చేసి రేపు విజయదశమికి ఈ హౌసెస్ మొత్తం ఇవ్వటం జరుగుతుంది.